మా అల్వాల గ్రామంలో ఉపాధి హామీ పథకంలో భాగంగా మేము ప్రచారానికి రావడం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా ఈ జగంకుంటలో మాకు ఎవరిని అడిగినా కాంగ్రెస్కే ఓటేస్తామంటారు కాబట్టి కాంగ్రెస్కి ఎందుకు వేస్తామంటారు అంటే బస్సు ఫ్రీ, గ్యాస్ ఐదు వందలు, కరెంట్ ఫ్రీ, రైతు రుణమాఫీ ఆగస్టు లోపల చేస్తాంటారు కాబట్టి అదొకటి. ఏకకాలంలో రైతు రుణమాఫీ చేస్తా అంటుండు. మనకు బీఆర్ఎస్ ప్రభుత్వము తొమ్మిది సంవత్సరాలు అనుభవించి నేను రెండు రెండు లక్షల రూపాయల లోన్ తీసుకుంటే నాకు ఒక ముప్పై వేలే మాపైంది. అలా కాకుండా ఏకకాల ఏకకాలంలో ఒకటేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తా అంటుండు కాబట్టి అదేవిధంగా ఇండ్లు నిరు ఇండ్లు లేని నిరుపేదలందరూ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఎన్నో పథకాలు చేసుకుందాము. ఈ ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ యొక్క ఉపాధి హామీ పథకంలో సోనియా గాంధీ సోనియా గాంధీ గారు ప్రారంభించడం జరిగింది యూపీఏ గవర్నమెంట్లో. అప్పటి యూపీఏ గవర్నమెంట్లో ఉపాధి హామీ అని దాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పుడు మూడు వందలు ఉండే ఇప్పుడు నాలుగు వందలు చేస్తా అని రాహుల్ గాంధీ మొన్న తుక్కుగూడలో మీటింగ్లో ప్రకటించడం జరిగింది. తుక్కుగూడలో ఎన్నో అభివృద్ధి పథ పథకాలను ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ను గెలిపించి చేతి గుర్తుకు ఓటేసి నీలం మధు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలి. ముత్యం రెడ్డి గారు చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. ఆనాడు చెక్ డ్యాములు కానీ, ప్రతి స్కూల్ కానీ, ఇవాళ మా ఊర్లో డివైడర్లు కానీ, ప్రతి ఒక్క అభివృద్ధి హాస్టల్ కానీ, ప్రతి ఒక్క విద్యకు విద్యకు చెక్ డ్యాములు ప్రతి ఒక్కటి చేసిన ముత్యం రెడ్డి గారు చేసిందే కానీ ఏ గవర్నమెంట్ కూడా ఇంతవరకు చేయలేదు. ఇంకా ఈ కాంగ్రెస్ గవర్నమెంటు మనము గెలిపించుకుంటే మన ఎమ్మెల్యే లేడు కాబట్టి చెరుకు శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించుకుంటే, మన నీలం మధు గారిని గెలిపించుకుంటే ఇంకా అభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నాను.
అల్వాల గ్రామంలో మన ప్రియతమైన అల్వాల కాంగ్రెస్ నాయకులు, గ్రామ ప్రజలు అందరి సమక్షంలో కరువు పనిలో వాళ్ళను కలవడం జరిగింది. ప్రతి ఒక్క రైతు ఉత్సాహంగా మమ్మల్ని కూడా ఉత్సాహపరుస్తూ, అయ్యా కాంగ్రెస్ వచ్చి మూడు నెలలైనా తొమ్మిది సంవత్సరాల నుంచి తీరని కొన్ని కోరికలకు కోరికలు మాకు ఈరోజు తీరుతున్నాయని వాళ్ళు ఘన స్వాగతం పలకడం జరిగింది. ఏదేమైనా మన గౌరవనీయులు నీలం మధు గారు అత్యధిక మెజార్టీతోని మెదక్లో గెలుస్తుండ అనేది మాకు ఈ ప్రజల నాడిని చూస్తే తెలిసిపోయింది. ఎందుకంటే మనం ఏదైతే వాగ్దానం చేస్తున్నామో అది నెరవేరుస్తున్నాం కాబట్టి వాళ్ళు ఉత్సాహంగా చెప్పడం జరిగింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం చూసినట్టయితే వాళ్ళు చెప్పిన మాటలు మేము చెప్పిన మాటలు కాదు, కేవలం మాయా మాటలు చెప్పి మోసం చేసి ఇన్ని రోజులు మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టి ఊరేసుకునే పరిస్థితి తెచ్చిర్రు. ఈ కాంగ్రెస్ పాలనలో మాకు అన్నీ న్యాయంగానే జరుగుతాయి అని వాళ్ళు చెప్పడం జరిగింది. అయ్యా నేను ఒకటి అడుగుతున్నా ఈరోజు సందర్భంగా, వెంకటరామరెడ్డి గారికి ఇట్లా మెదక్ ఎంపీగా గెలిస్తే అతను ఏం చేస్తాడు అనే ఈ సందర్భంగా నేను క్వశ్చన్ వేస్తున్నాను. నువ్వు ఢిల్లీలకు పోలేవు, ఇటు హైదరాబాద్ గల్లీలకు పోలేవు. కాబట్టి ఒకవేళ మన ప్రజలు ఓటు కాంగ్రెస్ తప్ప ఇంకో దానికి వేసినా అది ఫలితం లేకుండా పోతే, దయచేసి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వేసి అత్యధిక మెజార్టీతో మన నీలం మదనాన్ని గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక పోతే మన బీజేపీగా బీజేపీ పార్టీ ఏమంటుందంటే, ఒక్క ఇన్ని రోజులు మీకు ట్రయలే చూపించినాను, ఇప్పుడు గెలిస్తే మాత్రం కరెక్ట్ సినిమా చూపిస్తాని మన మోడీ గారు చెప్పడం జరిగింది. ఇవాళ నేను యూత్కి ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆలోచించండి. ఇవాళ తొంభై ఏడు కోట్ల ఓట్లున్నాయి. ఇవాళ ఎంపీలో ఎంపీ గెలవడానికి, ఒక ప్రధానమంత్రి గెలవడానికి తొంభై ఏడు వేల కోట్ల ఓట్లతో గెలుస్తారు కాబట్టి దాంట్లో ఇరవై ఐదు శాతం యూతే ఉంది. ఇవాళ ఆయనే యూత్ను ఆకర్షణ చేస్తున్నాడు కాబట్టి ఆ యూత్ ఆలోచించవలసింది ఒకటే, ఇవాళ ఉద్యోగాలు కావాలన్నా, ఇవాళ నిరు నిరుద్యోగం పోవాలన్నా మన కాంగ్రెస్ రాహుల్ గాంధీ గెలిస్తేనే తప్ప ఈ నిరుద్యోగ భృతిని ఎవరు తీయలేరు. ఇవాళ బీజేపీ ఏమన్నది, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానది. అంటే ఇవాళ ఇరవై కోట్ల పది రెండు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఇవాళ ఏమిచ్చింది బీజేపీ? ఏడు పాయింట్ టూ ఇచ్చింది. అంటే ఏడు కోట్ల ఇరవై లక్షల ఉద్యోగాలు తప్ప ఇంకేం ఇవ్వలేదు. అంటే ఎవరితోని కూడా నిరుద్యోగ భృతిని తీసే సాధ్యం ఎవరితోని కాదు. కాబట్టి ఒక కేవలం కాంగ్రెస్ పార్టీ తప్ప ఈ గరీబులను కానీ ఉద్యోగాలు కానీ ఇచ్చే దమ్ము ఎవరికి లేదు. దయచేసి నేను ఒకటే కోరుకుంటున్నాను, మన కష్టాలు తీరాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఆ రోజు ఇందిరమ్మ ప్రధానమంత్రిగా ఉన్న రోజు, ఈ రోజు ఏ ఇక్కడైతే ఏదైతే మేము నేల మీద నిలబడ్డామో ఇది కరువు పనిగా ఆలోచించి గరీబోళ్లకు పని లేదు, కాయ కష్టాలు వేసుకొని బతుకుతురు, అప్పుడు కూడా తిందామంటే తిండి లేదని ఆలోచించి అప్పుడు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కరువు పని పేరు మీద ఇవాళ ఒక కార్యక్రమం స్టార్ట్ చేసింది. అదే కరువు పని చేస్తున్న ఈ రైతులందరూ కూడా ఇలా వందలాది మంది ఎంతో కొంత కొంత లాభపడి ఎంతో కొంత వాళ్ళ ఇచ్చేదాని మీద ఆధారపడి బతుకుతున్నారంటే ఇది కేవలం ఇందిరాగాంధీ కాంగ్రెస్ పాలనలో ఉంది. గరీబుల గురించి ఆలోచించాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీతో కూడా సాధ్యం కాని ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళొక్కసారి ఓటర్ దేవుళ్ళను కోరుకునేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే మన భవిష్యత్తు మారుతుంది. కాబట్టి మనకి ఇండ్లు వస్తాయి, మన కొడుకులకు ఉద్యోగాలు వస్తాయి, మనకు పింఛన్లు వస్తాయి. పదిహేను తారీఖు లోపల రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మన గౌరవనీయులు ముఖ్యమంత్రి చెప్పిండు. కాబట్టి కంపల్సరీ ఆ రోజు రాజశేఖర రెడ్డి ఏక టైంలో ఒక్కడేసారి రెండు లక్షలు ఎట్లా చేసిండో ఇది అదే విధంగా ఇవాళ చేయాలనుకున్న ఒక రేవంత్ రెడ్డి తప్ప ఎవరు చేయరు. ఇది వందకు వంద శాతము రుణమాఫీ అవుతుంది. కాబట్టి దయచేసి ఆలోచించి అత్యధిక మెజార్టీతో నీలం నీలం మధు గారిని ఎంపీగా గెలిపిస్తారని ఆశిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.